హైదరాబాద్లో దొంగలు రెచ్చిపోతున్నారు. తాళం వేసిన ఇళ్లనే టార్గెట్ చేస్తూ చోరీలకు పాల్పడుతున్నారు. వివిధ ప్రాంతాలలో వరుస చోరీలకు పాల్పడుతూ నగరవాసుల కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఇకపోతే తాజాగా నాగోల్లో కొందరు దొంగలు అర్ధరాత్రి ఇంటి తాళం పగలగొట్టి నగలు, నగదును ఎత్తుకు వెళ్లారు. ఈ ఘటనతో బాధితులు నెత్తి నోరు బాదుకుంటున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారుతున్నాయి.
Masterminds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
నగరంలో గత కొంతకాలం నుంచి చెడ్డీ గ్యాంగ్, చైన్ స్నాచర్స్ నగరవాసుల కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. అయితే వరుస చోరీలకు పోలీసులు అప్రమత్తమవుతున్నారు. దొంగతనాలు మాత్రం అస్సలు ఆగడం లేదు. అర్ధరాత్రి తాళం వేసిన ఇల్లే టార్గెట్గా చేసుకుని అందిన కాడికి దోచుకుంటున్నారు దొంగలు. తాజాగా నాగోల్లో సైతం కొందరు కేటుగాళ్లు రెచ్చిపోయి ఆ కుటుంబ సభ్యులకు షాకిచ్చారు. ఈ ఘటనతో బాధితులు నెత్తి నోరు బాదుకొని చేసేదేం లేక పోలీసులకు సమాచారం అందించినట్లుగా తెలుస్తోంది. ఇక అసలు విషయానికి వస్తే నాగోల్లోని జయపురి కాలనీ గోల్డెన్ లీవ్స్ విల్లాస్లో ఓ దంపతులు నివాసం ఉంటున్నారు. వీరు ఇటీవల బంధువుల ఇంటికి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. ఇదే అదనుగా భావించి దొంగలు తాజాగా అర్ధరాత్రి వీరి ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లోకి వెళ్లారు. అనంతరం బీరువాలో దాచిన నగలు, డబ్బులు తీసుకుని అక్కడి నుంచి పరారయ్యారు. ఆ దంపతులు ఇంటికి వచ్చి చూసేసరికి ఇల్లంతా చెల్లాచెదురుగా కనిపించడంతో బీరువా తెరిచి చూడగా చోరీ జరిగిందని గుర్తించారు. వెంటనే దగ్గరలోని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లుగా సమాచారం. అయితే కేటుగాళ్లు చోరీ చేసి పారిపోతున్న దృశ్యాలు అక్కడే ఉన్న సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. అయితే ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. చూశారుగా దొంగలు ఎంతకు తెగించారో. తాళం వేసిన ఇంటినే టార్గెట్గా చేసుకుని ఉన్నదంతా పట్టుకు వెళ్ళిపోతున్నారు. చేసేదేం లేక బాధితులు పోలీసులను ఆశ్రయిస్తున్నారు. మీరు కూడా ఊరెళ్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. లేదంటే ఇదిగో ఇలాగే మీ ఇంట్లో దాచిన డబ్బులు, నగలు కూడా చోరీ అవ్వచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.